అంత పత్తిగడ్డి పుల్లు ఏరుతున్నాం చూడు, బాగుందా లేదు చూడు చెప్పండి. ఆడ మా వాళ్ళు ఉన్నారు అందరు అక్కోళ్ళు, ఆ చెట్టు కాడ అన్నం తింటున్నారు. ఇక్కడ వచ్చి నేనే ఇక్కడ ప్రశాంతంగా ఉన్నది, అన్నం తినడం మీరని ఇక్కడ వచ్చి సైడ్కి వచ్చి కూర్చున్నా, వీడియో చేసింటాను చూడండి బాగుందో లేదో. అంత ఇదంతా క్లీన్ చేసి మరి ఇత్తనాలు తెచ్చుకునే టైం అయింది. ఇంక ఇత్తనాలు కూడా తెచ్చుకోవాలా. ఇప్పుడు వర్షం ఎందుకే రెండు సార్లు పడింది, అందుకోసమే ఇంకా ఇత్తనాలు ఇత్తనాలు తెచ్చుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలా. ఇప్పుడు ఫుల్ ఏరి రేపు వచ్చి అన్ని చెట్లు పొడిచి బాగా నీట్గా చేసుకొని మరి మడక దున్నేయాలా. మడక దున్నిచ్చి మరి గుంట కొట్టి అంత నీట్గా చేసి తర్వాత ఇది ఏమంటే మన సాళ్ళు ఇడుచుకోవాలి. సాళ్ళు ఇడుచుకుంటే బాగా నీట్గా ఉంటుంది అన్నట్టు మన పని అంతా. సాళ్ళు ఇడుచుకుంటే బాగా నీట్గా ఉంటుంది. ఎప్పుడు వర్షం వచ్చి అప్పుడు మళ్ళీ ఇత్తనాలు పెట్టేకి వస్తుంది. అప్పుడు ఇత్తనాలు పెట్టినాక ఒక రెండు నెలలు వాన పోతే అప్పుడు ఉంటుంది సినిమా. కాబట్టి కావున కాస్త రైతులు కూడా ఆలోచించి విత్తనాలు వేసుకోవాలి. బాగా ఇంకా రెండు మూడు వానలు బాగా పడి బాగా చేను అనేది తంపు పట్టాల. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంటుంది, అది వేడి. మనం విత్తనాలు ఒక వాన వచ్చిందేమో విత్తనాలు పెడతాము, అవి ఎట్లయితుందంటే ఎండకి లోపల అది భూమి వేడికి ఆ విత్తనాలు అనేది దడ్డిపోతాయి. అందుకోసమే అంత తొందరగా వేసుకోవద్దండి. కాస్త వర్షాలు చూడండి, ఫస్ట్ వర్షాలు చూసి తర్వాత ఇది మనకి భూమి అనేది సలువ పట్టాలి. సలువ పడితే అప్పుడు మనం మలక ఏదైనా విత్తనం వేస్తే తొందరగా ఏం కాదన్నట్టు అది మలకొస్తుంది. లేకపోతే ఏమైందంటే లోపల వేడికి ఉడికొచ్చి చాలా ఇబ్బంది అయిపోతుంది. గాయస్, నాకు తెలిసిన కాడికి చెప్పినాను, మీరేమనుకుంటారో దీని మీద కామెంట్ పెట్టండి. విత్తనాలు కూడా ఏది పడితే అది తెచ్చుకోవద్దండి, ఏది రంగులు చూసి మోసపోవద్దండి. అది పోయినసారి ఏది తెచ్చుకున్నారో ఏది లేదు ఆలోచించి ఒకటికి రెండు సార్లు తెచ్చుకోండి గాయస్. ఎందుకంటే అంత కల్తీ కంత్రి విత్తనాలు వచ్చినవి ఇప్పుడు నాకు తెలిసి వచ్చినవి కాదు, వచ్చి ఆల్రెడీ వచ్చింటాయి. మనకి మనకి ఏం అర్థం కాదు. మనం అంతా కలర్ చూసి మోజుపడి అరే పత్తి తోడ ఇంత లావు కాయ ఇంత లావు ఉండదని మనం ఆలోచించి వాన చేను బాగా వచ్చింది చేను. కొంతమంది రైతులు మనలో మనం ఎట్లుంటామంటే నా చేను బాగా రాకపోతే ఎవరన్నా వచ్చి నాకు అడిగితే ఏంద్రా ఇది పత్తి విత్తనాలు బాగా వచ్చినావు కదా అంటే చాలా బాగా వచ్చినావనా, ఏం పత్తి కాదు ఏం కాదు, చాలా ఓ ఇరవై క్వింటాలు ముప్పై క్వింటాలు వచ్చేవని చెప్పేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అది కాకుండా మనకి ఏదైతే నచ్చుతుందో మనం అంతకుముందు ఏం పెట్టింటామో అట్లా అన్నీ ఆలోచించి ఒకటికి రెండు సార్లు చూసి తెచ్చుకోవాలని మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా రైతులకి. ఎవరంటే మనలో మనమే కూడా సరిలేము. ఈ రోజు కాలంలో వాడ బాగా పడితే ఏం మనకు వచ్చిందేమరా పోతే పోయిన వాడ అనే కాటికి చాలా మంది ఉంటారు. అట్లా అంటే ఒకటి వందకి ఒకటి రెండు మంది ఉంటారు అట్లా, నాకు తెలిసి చాలా మంది ఉండరు. అట్లా ఉన్న వాళ్ళకి చెప్తాను. కావున మీరు అంత రైతులు మాత్రము నువ్వైనా నాయనైనా ఒకటేనా, అందరూ ఒకటే. ఆ ఊర్లో తెచ్చినారా ఈ ఊర్లో తెచ్చినారా బాగుండారా అవి మనము ప్యాకెట్ మీద రంగులు చూసి మోసపడే మోసం కూడా చాలా పోతాం. నాన్న అట్లా రెండు మూడు సార్లు కూడా మోసం పోయినా. ఇది నాకు తెలియదు ఫస్ట్కి ఎట్లా సంసారం అనేది. నన్ను ఏమనుకున్నా అంటే అది కవర్ మీద అది పత్తి చూసి మన కాయలు అది కలర్ చూసి నేనేమనుకుంటా, ఇంతకైనా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి, కావున ఇంత బాగుండవు ఇవి, మన అందరికైనా మందే బాగా వస్తుందని అట్లా నా ఫీలింగ్స్ కూడా ఉండే. రెండు మూడు సార్లు దెబ్బతిన్నాను. అందుకోసమే ఒకటి కాదంటే రెండు సార్లు మన ఊర్లో ఎవరైనా వచ్చింటాయి ఆల్రెడీ విత్తనాలు వచ్చింటావంటే పోయినసారి తెలిసింటావు మనకి, అట్లా ఇట్లా వాళ్ళు చేను బాగా వచ్చిన ఎవరి విత్తనాలు, అది కొద్దిగా కాస్త పత్తి తీసుకోవడానికి కూడా బాగుంటుంది, తర్వాత తూకం ఉంటుంది, తర్వాత తెల్ల కూడా పత్తి బాగుంటుంది అని అట్లా మనకు అనిపించి మనం చూసింటే అట్లా విత్తనాలు కూడా తెచ్చుకోండి, బాగుంటుంది. ఏది పడితే అది ఆదంలోనే కానీ ఎక్కడ సిటీలో కానీ ఎక్కడ కానీ తొందరగా మోసపోవద్దండి. ఇప్పుడు వాళ్ళు అమ్మే వాళ్ళు మాత్రం చూసిండ్రు కదా, దీంట్లోన ఇత్తనం ఏది ఉండదని వాళ్ళకైతే తెలియదు. వాళ్ళు కంపెనీ నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళకి వచ్చేది రెండు రూపాయలకి. పాపం వాళ్ళని అనేది మనం అంగడి వాళ్ళని అనేది తప్పు. ఆ కంపెనీ వాళ్ళు ఎవరు తయారు చేస్తారో అక్కడ వాళ్ళకి ఉంటుంది అదంతా. కావున అంగడి వాళ్ళు ఏం చేస్తారంటే ఇది బాగుండదన్న ఇది బాగుండదని చెప్తారు. వాళ్ళు ఏం వాళ్ళైతే చైన్లో వచ్చి చూసిండ్రు కదా ఏది బాగా వచ్చింటుంది అనేది. కావున మనకు కూడా అర్థమవుతుంటుంది. మనం పోయినసారి పోయినసారి పెట్టుకుని ఉంటాం ఏదన్నా విత్తనాలు, అవి ಯಾವ బాగా వచ్చింటావని మనకు కూడా క్లారిటీ మీద తెచ్చుకోండి, తొందరగా మోసపోవద్దండి. ఈ వాళ్ళ అంగడి వాళ్ళు ఏమి మోసం చేసి మనకి ఇవి విత్తనాలు ఇన్ని మోసం చేయాలని అమ్మురు. కాకపోతే వాళ్ళు వచ్చే రెండు రూపాయలకే ఆశపడి పాపం వాళ్ళు కూడా ఆ కంపెనీ బాగుండవని వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు కూడా మనకు చెప్పి అమ్ముతుంటారు. కావున మనం ఏదైతే ట్రై చేసి ఉంటామో, ఏదైతే మన ఊర్లో పెట్టింటారో అప్పటికి ఆల్రెడీ పోయినసారి అట్లా యా విత్తనాలు బాగా వచ్చింటాయి యావ లేదని చూసి ఆలోచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి తెచ్చుకోండి గాయస్. నేను చెప్పే సలహా, ఎందుకంటే మీరైనా నేనైనా ఒకటే. నేను అట్లా రెండు మూడు సార్లు మోసం పోయినా కాబట్టి మీకు చెప్తున్నాను రైతు. మీరు ఏమన్నా అట్లా నా గురించి కానీ తప్ప అనుకోదండి, ఏంటంటే ఏదో చెప్తున్నాడు ఎవరి గురించి అది అని, అందుకే బాధపడి బంధాలు పడినాను నేను కూడా, అందుకోసమే మీకు చెప్తున్నాను రైతు. మీరే మీరైనా నేనైనా ఒకటే గాయస్. ఏదో రకంగా వాడు ఏమో ఏదో వీడియో కోసం చెప్తున్నాడని కాకుండా మీరు దయచేసి ఒకటి రెండు సార్లు ఆలోచించండి. పోయినసారి నేను వేరే విత్తనాలు తెచ్చుకున్నాను, అట్లా అన్ని పేర్లు గీర్లు మీకు పెట్టడము తప్పు అనుకుని నేను పెట్టడం లేదు. అవి బాగుంటాయి మార్కెట్లో చూసేదానికి అన్ని బాగుంటాయని తెచ్చుకున్నాను. అసలు పత్తి ఇంతే సైజు కాయే, ఆ తూకం ఉంటుంది, అది ఉంటుంది, ఎన్నో నూట తొంభై చెప్తుంటారు, తెచ్చుకున్నాము, అట్లా మోసం పోయినాము. కావున మీరు తొందరగా మోసపోవద్దండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి గాయస్. మీరు రైతులు, మీరైనా నేనైనా ఒకటే గాయస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ కొట్టండి గాయస్ ప్లీజ్ అన్న. ఇట్లా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటా. కావున నేను కూడా పల్లెటూరు పల్లెటూరులో పుట్టిన వాడిని, నాకు పెద్ద పెద్ద కంటెంట్ పెద్ద సిటీ చూపించడము అట్లా అవన్నీ ఏదో ఎంజాయ్ ఎంజాయ్ చేయడం రాదు. ఏదో ఉన్నింది మన రైతుల గురించి మనం చెప్తూ ఉంటాము. కావున మీరు తొందరగా ఒక సబ్స్ సబ్స్క్రైబ్ కొట్టండి, ఒక లైక్ కొట్టండి అన్న ప్లీజ్. ఎందుకంటే రైతుల్ని కొద్దిగా మీరు కూడా ఆదుకున్నవాడు అవుతారు.
ఆదుకోండి. ఏంటండి అది, నాకు మానిటేషన్ ఎప్పుడో ఎప్పుడు వచ్చేదో ఎప్పుడు చచ్చేదో. కాకపోతే మనం తెలిసిన విషయాలు మనం పెడదాం చెప్దామనే ఉద్దేశంతోనే చెప్తున్నా. కానీ అది వచ్చేది ఎప్పుడు చచ్చేది ఎప్పుడు, మనకైతే మన పని మన చేతిలో ట్రాక్టర్ నడిపేది బండి వస్తుంది, తోలేకి ప్లాస్టింగ్ చేసేకి వస్తుంది, వ్యవసాయం పని వస్తుంది. ఇదైతే గ్యారెంటీ, మనకు చదువు లేదు. మీకు నచ్చి ఈ వీడియో నచ్చినట్లయితే కన్ఫర్మ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఉంటాను గాయస్, బాయ్ బాయ్ అన్న.